యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. యోహాను ఇరవై ఒకటి పదిహేను.
వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
పదిహేడు చదవండి.
యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను.
కాబట్టి ఇక్కడ చూస్తే ఎప్పుడైతే ఈ కలవరపాటుకి వెళ్ళిపోయాడో, ఎప్పుడైతే రాత్రంతా ఏమి దొరకలేదో, కలవరములో ఆందోళన ఉన్నాడో, అప్పుడు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ప్రభు ఒక మాట చెప్పాడు. ఆ మాట ప్రకారం చేశాడు, తన మేలు చూశాడు. అయితే పదిహేనవ వచనం అంటున్నాడు, మరోసారి చదవండి పదిహేనవ వచనం
వా వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
చదవండి. తర్వాత
యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను.
తర్వాత వచనం కూడా అదే వ్రాయబడింది, ఆయన నా గొర్రెలను కాయుమని చెప్పిన. యోహాను సువార్త ఇరవై ఒకటి పదహారు ఆఖరి వచనం, ఆఖరి భాగం, ఆయన నా గొర్రెలను కాయుమని చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయుమని చెప్పెను. కాబట్టి ఇక్కడ చూస్తే సోదరుడ సహోదరి, ఈ రెండు వచనాలు కూడా ఆ విధంగా చూస్తే నా గొర్రెలు కాయ లేదా నా గొర్రె పిల్లను మేపు అంటున్నాడు. కాబట్టి పేతురు చేసిన కార్యం ఏమిటంటే తిరిగి ప్రభు దగ్గరకు వచ్చాడు, తిరిగి ప్రభు స్వరం వింటున్నాడు, తిరిగి దేవుడు చెప్పిన మాట తను వినగలుగుతున్నాడు. విజయవంతమైన జీవితం యొక్క రహస్యం ఏమిటంటే తిరిగి ప్రారంభించుట, రీబిగిన్ రీబిగిన్ అలానే ఫ్రెష్ స్టార్ట్, అంటే తిరిగి మళ్ళీ ప్రారంభించడం. విజయవంత విజయవంతమైన జీవితం యొక్క రహస్యం ఏమిటంటే తిరిగి ప్రారంభించడమే. పతనమైపోయామా ఏం చేయాలా? అదే పతనంలో కొంతమంది అంటారు, ఏమిటన్నా దరిద్రం, బురదగుంటలో చేపలు పట్టినట్టు ఎంత చేసినా వచ్చింది పోయింది, వచ్చింది పోయింది, చివరి మిగిలింది ఏమిటంటే ఏమైంది బొచ్చే తప్ప. అంటే ఎప్పుడు చూసినా అలా అలా ఉందా మన బతుకు? అయితే విజయ విజయవంతమైన జీవితం యొక్క రహస్యం ఏమిటంటే తిరిగి ప్రారంభించుట, రీబిగినింగ్, ఫ్రెష్ స్టార్ట్. మళ్ళీ ప్రారంభించు కొత్తగా, ఏం ప్రాబ్లం లేదు. చాలా చాలా అయ్యో మళ్ళీ ఇది వదిలేస్తే ఎట్లా, అది పోతే ఎట్లా, ఇది పోతే ఇది పోతే ఏది పోయినా ఏమవ్వదు. కాబట్టి విజయవంతమైన జీవితం యొక్క రహస్యము తిరిగి ప్రారంభించుట, తిరిగి తిరిగి ప్రారంభించు ప్రారంభించడం లేదా తిరిగి ప్రారంభించడము, పతనమును వదిలివేసి తిరిగి ప్రారంభించడం. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, యెషయా నలభై ముప్పై ఒకటి చదవండి.
యెహోవా కొరకు ఎదురుచూచివారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకెగురుదురు.
అక్కడ రెన్యూ అనే వర్డ్ ఉంది. Renew, they renew the strength. Renew అంటే నూతనం, లేకపోతే రెన్యూవల్ అంటే మళ్ళా స్టార్ట్ చేయడం. పాస్ అయిపోతే ఏం చేస్తారు? రెన్యూవల్కి వెళ్ళామండి అంటారు. రెన్యూవల్ చేసుకోవాలి, మళ్ళా పాస్ పెంచుకోవాలి. లేదా మీకు ఇప్పుడు మెట్రో మెట్రో వచ్చింది కదా, మెట్రోలో పోవాలంటే ఏదో దాంట్లో ఇంత అమౌంట్ కొడతారు వాళ్ళు. అది అయిపోతే మళ్ళీ వాళ్ళకి అమౌంట్ కొడితే మళ్ళీ దానికి ఇంత చేస్తారు, వెళ్ళిన వెంటనే చేసుకోవడానికి. అంటే మళ్ళీ కొత్తగా కొత్తగా చేసుకోవడం. కాబట్టి సహోదరుడ సహోదరి, ఏమిటంటే తిరిగి ప్రారంభించడం, తిరిగి ప్రారంభించడం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, యెషయా నలభై మూడు పంతొమ్మిది.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
హల్లెలూయా. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. రీబిగినింగ్, లేదా క్రొత్తగా ప్రారంభించు, ఒక నూతనంగా ప్రారంభించు. ప్రభు అంటున్నాడు, ఒక నూతన కార్యం చేస్తున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాని నాలోచింపరా. ఏంటి ఆ కొత్త క్రియ? నేను అరణ్యములో త్రోవను కలుగుజేయవాడు కలుగుజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను. దేవుని బిడ్డ, నీ జీవితంలో ఒక నూతనమైన కార్యం ప్రారంభించగలడు దేవుడు. ఒక నూతనమైన ప్రారంభం ఈరోజే ప్రారంభించగలడు దేవుడు. ఎందుకంటే ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. నీ జీవితంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీ సమస్యల్లో ఒక నూతనమైన విధముగా ఆయన ప్రారంభించగలడు. ఒక నూతన కార్యము చేయగలడు. ఈ పరిచర్యలో ఒక నూతన కోణములో ఆయన కదిలించగలడు. ఒక నూతనమైన ప్రారంభము, ఒక నూతనమైన ప్రారంభము. పరిచర్యలో జీవము లేదా, అలానే వ్యాపారంలో లాభం లేదా, కుటుంబంలో సమాధానం లేదా, సంతోషం లేదా, సంతృప్తి లేదా, ఆనందం లేదా, ఎందుకు బతుకుతున్నానో అర్థం కాదు. ఎందుకు ఈ బతుకు, ఎందుకు ఈ జీవితము, ఏమి సాధించాలని, ఎవరి కొరకని, దేని కొరకని, చవి చెప్పడి లేని ఆ విధంగా ఏ సారం లేని జీవితం ఇది. పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, ఒక నూతనమైన ప్రారంభాన్ని ప్రారంభిస్తాను. రీబిగినింగ్, ఫ్రెష్ స్టార్ట్, తిరిగి ప్రారంభించు. అది ఎంత సామాన్యమైన కావచ్చు, చిన్నదైనా కావచ్చు, దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడా? హల్లెలూయా. గాడ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందా దాంట్లో? కదిలించడం ప్రారంభిస్తాడు, పరిగెత్తడం ప్రారంభిస్తాడు, అభివృద్ధి చేయడం ప్రారంభిస్తాడు, విస్తరింపు చేయడం ప్రారంభిస్తాడు, వర్ధిల్ల చేయడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే ఆయనలో ఆ శక్తి ఉంది. తిరిగి ప్రారంభించు. అది ఏమైనా కావచ్చు.
తిరిగి ప్రారంభించు. దేవుడు అనేకసార్లు బైబిల్లో అనేక మంది భక్తుల జీవితాల్లో తిరిగి ప్రారంభించాడు. ఈరోజు నీ జీవితం, నా జీవితము, అలానే మన పరిచర్యలో లేదా మన కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో అలానే అయిపోయింది. అలానే ఈడ్చుకుంటా లాక్కుంటా చచ్చిన శవంలాగా చవి చెప్పుడు లేని జీవితము, ఆ విధంగా ఆనందం లేని జీవితము, గురి లేని జీవితము, ఆ విధంగా గమ్యం లేని జీవితము ఈడ్చుకుంటూ వెళ్ళడం కాదు. ఒక్క రోజు అలా జీవించాల్సిన అవసరత లేదు. ఎందుకంటే ఈ ప్రభు బాగు చేయగలడు, ఈ ప్రభు తిరిగి ప్రారంభించగలడు. ఏదైనా సరే తగలబడిపోయినా, బూడిదగా మారిపోయినా ఆ బూడిదను కూడా తిరిగి లేపగలడు. అంత శక్తి ఆయనలో ఉంది. నువ్వు నేనెందుకు దాన్ని వదిలేసి అయిపోయింది మన లైఫ్ ఇంతే, ఏదో నాలుగు బతికాలి చచ్చిపోదాం ఎందుకు అనుకోవాలి? తిరిగి ప్రారంభించు.